చివర్లు తీసేస్తారు.
ఇది తీసేలేవు, పనికిరావు కదా.
ఇలా తీసేసిన తర్వాతవే చాలా నీట్ కనిపిస్తాయి అన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. ఇవి చూడు ఎంత బాగున్నాయి. Yes, wonderful.
Hi friends, welcome to my channel A S R tribal diary. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసాక మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ ఏంటంటే చిలగడ దుంప అని అంటారు. చిలగడ దుంపను ఏ విధంగా తీస్తారు అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాము. దీనికి ఒక రెండు మూడు పేర్లు ఉన్నాయి. ఎర్ర దుంపలు అంటారు, చిలగడ దుంప అంటారు, తీయ దుంపలు అంటారు. ఇప్పుడు అంటే చాలా వరకు చాలా మంది తీస్తారు. అయితే ఈరోజు ఈజీగా తీసే మెథడ్ని అయితే మీకు చూపిస్తాము. ఆ రండి వెళ్దాం.
కమాన్,
రండి ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో మన వాళ్ళు ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే పారలతోటి ఇవి తవ్వి తవ్వి తీసేవాళ్ళు. ఆ కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే దీన్ని ఈజీగా తీసే మెథడ్ని ఆలోచించి మూడు వైపులు అంటే మూడు సార్లు దుక్కి చేస్తే ఈజీగా వచ్చేస్తాయని ఆలోచించి రెండు సైడ్లు దుక్కి చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ ఇవతలన, రెండోది ఇవతల, మూడోది వచ్చాక సెంటర్లో దుక్కి చేస్తే అవి చాలా ఈజీగా వస్తాయి. చూడండి, ఇవన్నీ దుక్కి చేశారు ఫస్ట్. ఈ లైను ఈ లైను ఉంటే కనిపిస్తాయి, లేకపోతే కనిపించవు అనమాట. చూడండి ఎంత బాగుంది. అసలు డ్యామేజ్ అనేది జరగదనమాట, చాలా నీట్గా వస్తాయి. అదే పారతో తవ్వితే అయితే కొన్ని ముక్క ముక్కలుగా నరికేస్తాం అనమాట.
దెబ్బలు తగిలేస్తాయి, సరిగ్గా దెబ్బలు తగిలేస్తాయి.
దెబ్బలన్నీ తగిలేస్తాయి. చూడండి,
ఇక్కడైతే ఎర్ర దుంపలు ఉన్నాయి, ఇంకా వైట్ దుంపలు కూడా ఉంటాయి కదా, చిలకడ దుంపలు. యాక్చువల్గా
యాక్చువల్గా ఇవి ఎర్రటివి ఫ్రెండ్స్, ఇవి ఎర్రటివి, తెల్లటివి కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఆ తెల్లటివి ఇయ్యరు అనమాట, ఎందుకంటే ఈ మార్కెట్లో చెల్లుతాయి. ఆ వైట్ దుంప అనేది తీసుకోరు పెద్దగా, తినడానికి మాత్రమే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చాక దుక్కి చేస్తున్నారు కదా, చూడండి ఎంత చక్కగా నాగలతో దుక్కి చేస్తున్నారంటే
పచ్చిది కూడా తినవచ్చు అనమాట.
పచ్చి తినేస్తున్నాడు అన్న, తినేవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చూడండి తీస్తున్నారు అన్న, దగ్గర తీసుకెళ్ళి చూపించు. నేను కూడా ఒక్కొక్కటి తీయడానికి కలుస్తాను ఇప్పుడు.
దీనికి జిగురు అనేది ఉంటది, మన చేతులకు అంటుకుపోద్ది అనమాట. అయితే త్వరగా వెళ్ళదు.
ఈ విధంగా సారల్లాగా అయితే పెట్టుకొని వేసుకుంటారు అనమాట.
ఒక విధంగా చెప్పాలంటే పాల టైప్ లో ఉంటుంది అనమాట. పాల టైప్ లో చూడండి, మీకు ఇప్పుడు అన్న విచ్చి తినేసిన తర్వాత చూడండి, పాల టైప్ అన్నాను కదా, ఇదిగో వైట్ గా ఉంది, సైడ్ నుంది వైట్ నా. ఇదైతే మన చేతులకి ఇలా అంటుకొని పోద్ది. అది ఆరిపోయిన తర్వాత గట్టిగా అయిపోద్ది.
ఎక్కువ తినకూడదేమో. ఇది పచ్చిది తినవచ్చు, ఉడకబెట్టి తినవచ్చు, కాల్చుకొని కూడా తినవచ్చు అనమాట. నేనైతే పచ్చిది తినేస్తున్నాను.
ఫ్రెండ్స్, మన వాళ్ళు ఈజీగా తీయడానికి ఒకవైపే కాదు రెండు వైపుల నుంచి తీస్తున్నారు. ఇవతల కొంతమంది తీస్తున్నారు, అవతల కొంతమంది. చూడండి, అవతల అవతల కూడా ఉన్నారు, ఇవతల ఉన్నారు.
యాక్చువల్గా ఫ్రెండ్స్, ఈ తీయదుంప, చిలకడ దుంప, ఎర్రదుంప వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఏంటంటే ఈ దుంప తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా వస్తుందని చాలామంది చెప్పేవాళ్ళు అనమాట.
ఫ్రెండ్స్, అవతల కూడా వెళ్దాం రండి, అవతల వెళ్ళేసి వద్దాం.
సారలాగా చేసుకున్నట్లయితే ఈజీగా దుంపలు తీసేయవచ్చు అనమాట.
చూడండి, ఇదిగో ఎలా దిగి ఉన్నాయి చూడండి.
అందువల్ల ఇది ఈ విధంగా చేసుకోవడం జరిగింది అనమాట. చేతులు తీసేయవచ్చు అనమాట ఇలా పెట్టడం వల్ల.
చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత బాగున్నాయి. యాక్చువల్గా చేతితో తీయలేము, కాకపోతే ఇది కొద్దిగా వస్తున్నట్టున్నాయి. అమ్మో వచ్చింది, వచ్చిందన్నో అమ్మ వచ్చాయి. అమ్మ కష్టపడ్డా. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అవతల వెళ్దాం ఒకసారి రండి, అవతల వెళ్ళి వాళ్ళని కూడా మీకు పరిచయం చేస్తాం రండి. మామ దుఃఖి చేస్తున్నావా? చూడండి మా మామ అయితే దుఃఖి చేస్తున్నారు ఫ్రెండ్స్. అవతల ఒక మామ, ఇవతల ఒక మామ, చందమామలు ఇద్దరు కూడా.
చందమామ
ఇది మా అత్తమ్మ అనమాట, ఏరుతుంది. అత్త తీసుకో, ఆ ఇందాక తెచ్చాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఈ పంట వచ్చేసాక ఆ మూడు నెలల పంట ఫ్రెండ్స్, మూడు నెలల్లోనే అయిపోతుంది పంట.
ఇది మార్కెట్ సేలింగ్ పంట అన్నమాట. ఇంట్లో అయితే ఉంచుకోరు ఈ పంటని. మూడు నెలల తర్వాత తీసేస్తారు. ఇది మూడు నెలల తర్వాత తీసేస్తారు. ఇప్పుడైతే ప్రెసెంట్ ఫస్ట్ అయితే రేట్ అయితే ఎలా ఉంటదంటే ఫస్ట్ అయితే ఒక థౌజండ్ వరకు ఉంటుంది.
ఏది కేజా బస్తానా?
కేజీ కాదు, ఒక గ్రోమోర్ కవర్ కవర్ ఉంటుంది చిన్నది.
ఫిఫ్టీ ఫిఫ్టీ కేజెసా, ట్వంటీ ఫైవ్ కేజెసా, యాభై కేజీల కవరు.
ఆ యాభై కేజీ యాభై కేజీల కవర్ అన్నమాట. యాభై కేజీల కవర్ స్టార్టింగ్ లో అయితే ఒక థౌజండ్ వరకు అమ్ముకోగలవచ్చు. తర్వాత డౌన్ అయిపోయి ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి వచ్చేస్తుంది. తర్వాత లాస్ట్లో మళ్ళీ థౌజండ్ వరకు వెళ్ళొచ్చు. ఈ ఇదైతే నవంబర్ నెల కదా, ఇవి చివర్లో వేసుకున్నది అనమాట. ఇప్పుడైతే రేటు ప్రజెంట్ సెవెన్ ఫిఫ్టీ ఉంది, సెవెన్ ఫిఫ్టీ ఉంది, ఏడు యాభై అవుతుంది. సో అందుకని లాస్ట్ ఇవి త్వరగా తీసేసి అమ్మేసుకోవచ్చని మన వాళ్ళు త్వర త్వరగా తీసేస్తున్నారు.
దీన్ని డైరెక్ట్గా కవర్లు వేసి అమ్మేస్తారా లేకపోతే దీన్ని కడగాల? ఇది మళ్ళీ
ఇవి కడగాలి, కడగాలనా ఆల్రెడీ అటు చూడండి, అవతల చూపించనా, అవతల కవర్లు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాం దగ్గరది.
ఆ కవర్ తీసుకెళ్ళి మళ్ళీ గడ్డ దగ్గర తీసుకెళ్ళాలి అది.
ఆ ఈ కవర్లు మొత్తం తీసుకెళ్ళి గడ్డదారి దించేసి అవి మొత్తం నీట్గా కడిగి మళ్ళీ కవర్లో ప్యాకింగ్ చేసి నీట్గా కుట్టేసి అవి లోడ్ చేసి తీసుకెళ్తారు. అలా చేస్తేనే తప్ప ఏడు వందల యాభై రూపాయలు చేతికి రాదనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఏరుతారు అనమాట. చాలా అంటే చాలా జరుగుద్ది. తవ్వి తీసేదైతే చాలా లేట్ అవుతుందండి.
అది లోతుగా ఉంటుంది.
తవ్వడం వల్ల ఎనర్జీ మొత్తం వేస్ట్ అయిపోద్ది. ఇలా దుక్కి చేస్తే ఈజీగా తీసేయచ్చు. మీరు కూడా ఒకవేళ తీయదుంప వేసుకుంటాను అని అనుకుంటే మాత్రము మీరు ఎత్తుకునేటప్పుడు పారతో ఎత్తుకోవచ్చు, దుక్కి తీసేటప్పుడు మాత్రం దుక్కి చేస్తూ తీసేయండి, దుక్కి చేస్తూ తీయండి. ఇదైతే చాలా అంటే చాలా ఈజీ మెథడ్. ఫ్రెండ్స్ చూడండి, మా బావగారు మా బావగారు దుక్కి చేస్తున్నారు, సూపర్ గా దుక్కి చేస్తున్నాడు అని చెప్పమంటున్నాడు. మరి చాలా బాగున్నాయి ఇవి, చూడు ఎంత బాగున్నాయి. Yes, wonderful.
చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు.
ఎక్సైట్మెంట్ గా లేను కానీ ఎక్సైట్ అయిపోతున్నాను. ఫస్ట్ ఏరేస్తారు ఇలాగా. ఏరేసిన తర్వాత చూడండి నేను పట్టుకెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకెళ్ళి ఒకసారి పోసేది. ఇప్పుడైతే నీట్గా చేయలేము దీన్ని, మొత్తం దుక్కి చేసిన తర్వాత చేస్తారు. ఇలా తీసుకొచ్చేసిన తర్వాత ఇదిగో ఈ విధంగా ఏరుతారు అనమాట. ఇలా నీట్గా చిన్న చిన్న చివర్లు ఏమైనా ఉంటే ఇలా తీసేస్తారు, ఇలా తీసేస్తారు ఫ్రెండ్స్.
ఇలా తీస్తారన్నమాట.
ఓ
ఇదిగోండి, ఇలాంటి చివర్లు తీసేస్తారు.
తీసేలేవు, పనికిరావు కదా,
ఇలా తీసేసిన తర్వాతవే చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఇవి చాలా నీట్గా కనిపిస్తాయి.
పర్వాలేదు.
చూడండి, మేము తీస్తున్నాం ఇలాగా.
ఉడియవుతుంది. ఓకే
ఇదిగో ఇలాగనమాట ఫ్రెండ్స్. కొన్ని అయితే తీసాను, చూపిస్తాను మీకు చూడండి.
చూపించు.
ఇదిగో ఇలా నీట్గా తీయాలన్నమాట. ఇలాంటి వేరు లాంటివి పక్కన వెళ్ళిపోతాయి. ఇవేమో గడ్డకి తీసుకెళ్ళి నీట్గా కడిగేసి కవర్లో పేక్ చేస్తారు. అయితే మనం గడ్డ దగ్గర తీసుకెళ్ళడానికి కూడా కవర్ దగ్గర పేక్ చేసి తీసుకెళ్ళాలి. అవుతుందన్నా ఎకరం ఉంటుంది అంటే చిన్న సందులాగా ఉంది కదా చివరి వరకు ఎకరం ఎకరం ఉంటుంది ఇది.
ఎకరం ఉంటుంది, సరిపోద్ది. ఎకరం ఉంటుంది. ఒక్కరిదేనా ఇది?
ఒక్కరిదే. ఈ ఇక్కడ సుమారు ఈ ఎకరంలో ఇప్పుడు ఒక అరవై డెబ్బై బేగులు రావచ్చేమో, అరవై డెబ్బై బేగులు రావచ్చు ఫ్రెండ్స్ ఒక ఎకరంలో. అది కూడా బాగా దిగి ఉంటేనే దుంప
బాగానే ఉంది కదా, బాగానే దిగుబడి వచ్చినట్టు బాగానే ఉంది కదా.
బాగానే ఉంది దిగుబడి. ఈ ఇది చివరి దుంప కదా, అందుకే కొద్దిగా బాగా దిగుబడి వచ్చింది. ఈ విధంగా తయారు చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకప్పుడు ఆ, మా బుర్రలకు ఉపయోగం ఉప ఉపయోగం లేనప్పుడు ఇదిగో మా మాయ గారు తవ్వుతున్నారు. ఇదిగో ఈ విధంగా తవ్వేవాళ్ళనమాట. మామ తవ్వుతున్నావా? తవ్వు ఒకసారి. ఇదిగో ఇది కూడా ఉంది, మన వాళ్ళకి చూపిద్దాం ఎలా తవ్వుతారో చూడండి.
నాగలు తగలని చోట
ఒకప్పుడు ఇలాగా తవ్వి తవ్వి తీసేవాళ్ళు ఈ చిలగడ దుంప అనేది.
ఓర
ఇలా తవ్వడం వల్ల ఎనర్జీ లాస్ అయ్యేది, సమయం కూడా లాస్ అయ్యేది. ఇవి ఎందుకు తవ్వుతున్నాడంటే నాగలు అక్కడ వరకు వెళ్ళదు, నాగలు ఎక్కడి నుంచి అయితే వదిలేశారు అక్కడి నుంచి అవి తవ్వి తీసుకుంటున్నాడు. ఒక్కొక్కటి ఉండిపోయింది.
దాన్ని మరి తప్పదు కాబట్టి ఆ విధంగా చేసుకోవాలి.
ఆ తప్పదు, ఇంకా నాగలు అలాగ వెళ్ళదు కదన్నా, గొడ్లు వెళ్ళలేదంటే ఖచ్చితంగా అది తవ్వి తీసుకోవాలి.
అవును,
ఫ్రెండ్స్ ఇది తవ్వితే ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని గంటలు పడుతుంది, దుక్కి చేసి తీస్తే ఎన్ని గంటలు పడుతుంది అనేది ఇప్పుడు చెప్తాను. ఆ ఈ ఒక ఎకరము తవ్వాలి అని అంటే
కొన్ని రోజులు కొన్ని రోజులే
సుమారు ఒక నెల దగ్గర ఒక నెల దగ్గర వరకు పడేస్తుంది.
నెల దగ్గర పడే అదే దుక్కు చేస్తే.
ఒక మూడు వారాలు అయితే ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్. ఒక ఎకరము మూడు వారాలు అయితే ఖచ్చితంగా పడుతుంది. అదే దుక్కితో అయితే ఆ ఒక్క రోజులో తీయవచ్చు ఒక ఎకరానికి, ఒకే ఒక రోజు. ఈ మన వాళ్ళు ఎలా తీస్తున్నారంటే ఓన్లీ మార్నింగ్ మార్నింగ్ మాత్రమే తీస్తున్నారు. మార్నింగ్ సిక్స్ థర్టీకి వచ్చేస్తారు ఇక్కడ, సిక్స్ థర్టీ కానీ సెవెన్ కానీ ఇక్కడికి వచ్చేసి టెన్ లోపు దుక్కి చేస్తారు అనమాట. అర ఎకరం టెన్ లోపు దుక్కి చేసేస్తారు. ఇంకో అర ఎకరం వచ్చేసాక నెక్స్ట్ మార్నింగ్, ఎందుకంటే మధ్యాహ్నం అయితే కొద్దిగా ఎండ ఎక్కువ ఉంటుంది, సో అందువల్ల మధ్యాహ్నం అయితే దుక్కి చేయరు, మార్నింగే దుక్కి చేసి తీస్తారు. నిన్న అక్కడ అర ఎకరం చేస్తారు, ఈ రోజు అయితే ఇది తీస్తున్నారు అనమాట. ఈ రోజుతో ఇది అయిపోద్ది, రెండు వైపులు దుక్కి చేసి తీస్తున్నారు. సో ఇలా తీస్తే మనకు సమయము టైము మొత్తం కలిసి వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలాంటి చిలగడ దుంప వేసుకొని ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఐడియాని వాళ్ళకి చెప్పండి. ఆ మీరు సహాయం చేసిన వాళ్ళ ఉంటారు. ఆ మీరైతే సహాయం చేసినట్టు ఉంటది, వాళ్ళకి సమయం కూడా ఆ, కలిసి వస్తుంది అనమాట.
కలిసి వస్తుంది.
తక్కువ సమయంలో ఎక్కువ పని చేసుకోగలరు. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ కి నచ్చితే మాత్రం షేర్ చేయండి. ఆ, ఇలాంటి రైతులకు ఇది చాలా ఉపయోగకరం కనుక రైతులనే వారికి షేర్ చేయండి. ఇది చాలా మంచి మెథడ్ అని వాళ్ళకి చూపించండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు తెలిసిన రైతులు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఆ ఎవరైతే రైతులు ఇలాంటి పంటలు వేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము పండిస్తున్నాం అనేసి. ఒకవేళ ఇంకా మీకు తెలిసిన మెథడ్ ఏమైనా ఉంటే అది కూడా కామెంట్ చే కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు ఫ్రెండ్స్. ఉమ్, ఇలాంటి వీడియోల్ని షేర్ చేస్తూ మనం రైతులకు సహాయపడదాము. తక్కువ సమయంలోనే ఎక్కువ పని చేసే విధంగా రైతులకు ఈ వీడియోల ద్వారా అయినా మనం సహాయం చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమ్మల్ని మరింతగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye bye.
friends,
మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
మళ్ళీ మీ ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.